మరి మీ విన్నటువంటి మాటలు చాలా అద్భుతమైన మాటలు తండ్రి. ప్రభా, మరి ఇంకా మిగతా మాటలు మాట్లాడుతుండగా మీ పరిశుద్ధ ఆత్మశక్తితో నింపండి ప్రభా. మాట్లాడుతున్న నాకు, వింటున్న వీరికి మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని ప్రతి మనిషి హృదయాన్ని మీరు తట్టి ముట్టి మా ప్రభా నీ కృపలో భద్రపరచమని, నీ మెండటి దేవుని కుమ్మరించమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసునామమున అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు. మరి మనము నాలుగో మాటను వివరిస్తాము. ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి మరణించాడంటే అది విషాదము అంటారు, అంతే కదా. ఏ కుటుంబంలో ఎవరన్నా ఒకరు చనిపోయారనుకోండి, అది సంతోషం అంటారా వాళ్ళు? బాధాకరమైన విషయం అంటారు, విషాదం అంటారు. కానీ ఈనాడు ప్రపంచవ్యాప్తంగా శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే అంటే ఈయన మరణం ప్రపంచానికి ఒక గుడ్ న్యూస్ లాంటిది. సంవత్సరంలో ఇప్పటి వరకు ఎన్నో శుక్రవారాలు మనకు వచ్చాయి, కానీ ఏ శుక్రవారాన్ని కానీ శుభ శుక్రవారం అనలేదు, గుడ్ ఫ్రైడే అనలేదు. ఎందుకంటే ఆయన ఈరోజు మరణించాడు కాబట్టి ఈరోజు ఇది శుభ శుక్రవారం అంటారు. దీన్ని ఇంకా గుడ్ ఫ్రైడే అని కూడా అంటారు. ఎందుకంటే ఈయన చనిపోవటం, ఈయన మరణం ద్వారా ప్రపంచానికి ఒక పాపము, ఒక శాపము విముక్తి అవుతుంది. అందుకోసమే ఇది శుభ శుక్రవారము అన్నారు. ఇంకా చూసినట్లయితే ఒక వ్యక్తి మరణిస్తున్నాడు అనుకోండి, చివరి సమయంలో ఉన్నాడు అనుకోండి, ఆయన దగ్గరికి కొంతమంది వెళ్ళి ఈ విషయం ఎలా జరిగిందని చెప్పి వాంగ్మూలం తీసుకుంటారు. తీసుకొని ఆ చివరి మాటలు చాలా గొప్పవిగా పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకోసం అంటే అతడు చివరిగా చనిపోతున్నప్పుడు మాట్లాడిన మాటలు ఇవి అంటారు. మన ఇంట్లో మన పెద్దవాళ్ళే ఉన్నారనుకోండి, చనిపోయే ముందు చివరి మాటలు చెప్తారా అండి అంటే పిల్లలంతా వచ్చి తలాపాడు ఉంటారు. ఎందుకు చెప్పండి? ఏం చెప్తాడో, మా డాడీ ఎక్కడేం దాచిందంటాడో, అమ్మకు తెలియకుండా ఎంత దాచాడో, అమ్మకు తెలిసేంత దాచాడో, ఇంకెక్కడేది ఉందో అవన్నీ వినాలని అందరు తలకాయ కాడనే వచ్చి కూర్చుంటారు. కాళ్ళకాడ కూర్చుంటారమ్మా? కొడుకులు బిడ్డలు ఉన్నారనుకోండి, కాళ్ళకాడ కూర్చుందాం అన్నారు, తలకాయ కాడనే ఉంటారు. ఎందుకోసం అంటే ఏం చెప్తాడో, అతని నోటి గుండా ఏ వచనం వెళ్తుందో ఆ వచనం చాలా అమూల్యమైంది, ఆ వచనం చాలా విలువైంది అని చెప్పి అందరూ వినటానికి ఆసక్తితో ఉంటారు, ఆసక్తితో ఉంటారు. అందుకోసమే యేసుక్రీస్తు వారు సిలువలో మాట్లాడినటువంటి ఈ 7 మాటలు ఎలాంటివంటే ప్రపంచాన్ని కదిలించిన మాటలు, ప్రపంచాన్ని కరిగించిన మాటలు. ప్రతి మనిషి గుండె కరిగిపోయింది. ఒకటో మాట కాంచి చూస్తే 7 మాటలు ఎలాంటి మాటలు అంటే చాలా అమూల్యమైనటువంటి మాటలు, చాలా అమూల్యమైనటువంటి మాటలు. అందుకోసమే ఆ చివరి వాంగ్మూలాన్ని ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఆయన మాటలను చూసి స్పందించని మనిషి లేడు. అందుకోసమే ఈ నాలుగో మాట మనం ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం చూస్తే, మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం, మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటల ఇప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? యేసుక్రీస్తు వారు ఈ నాలుగో మాట మాట్లాడినటువంటి మాట ఏంటిదంటే, ఆయన చేయి గనక విడవకపోతే ఈయనకు మరణం రాదు, ఈయనకు మరణం రాదు. ఈయనకు మరణం రాలేదనుకో ఈ ప్రపంచానికి శాపాన్ని కొట్టివేసే శక్తి లేదు. అందుకోసమే ఆ సిలువలో ఆ సమయమున తండ్రి చెయ్యి విడిచిపెట్టాడట. మన పిల్లల చెయ్యి మనము ఎప్పుడు విడుస్తామంటే అది బాధతోనే విడుస్తాం. ఒక్కొక్కసారి వీడు ఎంత చెప్పినా వింటలేడు, వీడు ఎంతకు నా మాట వినట్లేదు అని చెప్పి మనం కోపంగా విడుస్తాము. కానీ తండ్రి ఏం చేశాడో తెలుసా? ప్రేమతో విడిచాడు ఆయన చెయ్యి. ప్రేమతో ఎందుకు విడిచాడో తెలుసా? నువ్వు భూమి మీదకి వెళ్ళినటువంటి పని, నువ్వు భూమి మీదకి వెళ్ళినటువంటి పని అది పూర్తి కావాలంటే ఇప్పుడు నీ చెయ్యి నేను విడిచిపెట్టాలి.
ఈ తండ్రి కనుక చెయ్యి విడవలేదనుకో ఆయనకు మరణం అసలే ప్రాప్తించదు. ఆయనకు మరణం రాలేదనుకో ఇక్కడ భూమి మీద ఉండబడినటువంటి శాపం కొట్టివేయటానికి ఎవరి తరం కాదు. ఏ వ్యక్తి కానీ ప్రపంచంలో ఇంతమంది, ఇన్ని కోట్ల మంది పుట్టారు, ఇన్ని లక్షల మంది పుట్టారు, కానీ ఎవరు కానీ మనిషికి ఉండబడిన పాపాన్ని శాపాన్ని కొట్టివేయటానికి ఎవరి తరం కాలేదు. అందుకోసమే యేసుక్రీస్తు ఎలాంటి వాడంటే పాపము లేని వ్యక్తి, శాపము లేనిటువంటి వ్యక్తి. అందుకోసమే ఆయన అంటాడు, నాలో పాపము ఉన్నదని ఎవడు చూపించగలడు అంటాడు. అంత గొప్ప నిజాయితీగా బ్రతికినటువంటి వ్యక్తి. అందుకోసమే ఆయనను సిలువకు మ్రాణంపై వేసినప్పుడు ఆయన అంటాడు, ఈ మరణము రావటానికి కారణం ఏంటంటే నా తండ్రి నా చెయ్యి విడిచిపెట్టాడు. అందుకే ఆ మాట చూడండి ఏమంటాడో, తండ్రి ఆ కేక వేసి, అమ్మ చూడండి ఆ మాటకు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడనాడితివని అర్థం. అక్కడ నిలిచి ఉండిన వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనేది. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పాంజి తీసుకొని ఇక్కడ చూసినట్లయితే అక్కడ ఆయన మరణానికి తగినట్టు ఒక మనిషిని చంపాలంటే, ఒక మనిషిని శిక్షించాలంటే అతని పట్ల ఏదో ఒక తప్పు ఉండాలి, మరణానికి తగ్గట్టు శిక్ష ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు వారిని పిలాతు దగ్గరికి తీసుకొస్తే ఆ పిలాతు ఏమంటుండో చూడండి ఒక మాట. లూకా సువార్త 23వ అధ్యాయము 13వ వచనంలో, లూకా సువార్త 23వ అధ్యాయము 13వ వచనం.
అంతటా పిలాతు ప్రధాన యాజకులను అధికారులను
అధికారులను ప్రజలను పిలిపించి ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని
ప్రజలను పిలిపించి ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు మన మనుష్యుని
మీరీ మనుషుని నా యొద్దకు తెచ్చితిరి.
నా యొద్దకు తెచ్చితిరి. ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీ రీతిని మీద మోపిన నేరంలో ఒక్కటైనా నాకు కనబడలేదు.
ఇదిగో మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను అబ్బా, ఒక న్యాయాధిపతి దగ్గర తీసుకొచ్చాడు పిలాతు దగ్గరికి.
నాకు కనబడలేదని హేరోదు.
యేసు మరణానికి తగినవాడు, ఇతన్ని మరణశిక్ష వేయాలి, ఇతన్ని శిలువపై చంపాలి అని చెప్పి ఆనాడు యూదులంతా కట్టుకట్టుకొని ఈయనను పిలాతు దగ్గరికి తీసుకెళ్ళిపోతే పిలాతు ఈయనను విమర్శించాడు. విమర్శిస్తే ఆ పిలాతు కనిపించిందట, ఒక్కటైనా ఈయనకు మరణము శిక్ష విధించడానికి ఈయన చేసిన తప్పు ఒకటి కూడా లేదు.
లేదు.
అందుకోసమే ఆయన ఏమంటాడో తెలుసా? మరణమునకు తగిన నేను చూడండి 14 వచనం, ఈ ప్రజలను తిరగబడినట్లు చేస్తున్నాడని మీరు ఈ మనిషిని ఆయన తిరగబడేటట్టు చేయలే, ప్రతి మనిషిలో విజ్ఞానాన్ని వచ్చేటట్టు చేశాడు.
తిరగబడినట్లు చేయుచున్న మరి మనుషులను మా యొద్దకు
ప్రతి మనిషి అజ్ఞానంలో ఉంటే ఇలా ఉంటే నీ బ్రతుకు బాగుండదురా, నువ్వు విజ్ఞానంలో బ్రతుకు అని చెప్పి మనకి చెప్పాడు. చెబితే వీళ్ళు ఏం చేశారో తెలుసా? వీళ్ళు ప్రతి మనిషిని తిరగబడటానికి, ప్రతి మనిషిని ఉషగొలపడానికి అన్ని తప్పుడు బోధన చేస్తున్నాడని చెప్పి ఈయనని తీసుకెళ్లి పిలాతు దగ్గర పెడితే పిలాతు ఏం చేశాడంటే ఈయనని విమర్శించాడు. ఒక వ్యక్తికి శిక్ష విధించాలంటే ఆ శిక్ష ఇతనికి తగిన ఫలమేనా, ఇతను చేసిన తప్పు ఎంత పెద్దది అనేది విమర్శించినాక అతనికి ఆ శిక్ష వేస్తారు. కొంతమందికి కారాగార శిక్ష వేస్తారు, కొంతమందికి చిన్న తప్పు చేశాడు అనుకో సంవత్సరం శిక్ష వేస్తారు, కొంచెం పెద్ద తప్పు చేశాడు అనుకో ఓ 2 ఏళ్ళు 3 ఏళ్ళు వేస్తారు, ఇంకా పెద్ద తప్పు చేశారనుకో యావత్ కారాగార శిక్ష, అంటే అతడు బ్రతికినన్ని రోజులు జైల్లోనే ఉండాలి. ఇక ఇంకా పెద్ద తప్పు చేశారనుకో ఇక కారాగార శిక్ష కూడా కాదు, ఇక అసలే ఇతన్ని ఖతం చేసే శిక్ష, ఇతనికి ఉరి శిక్ష అంటారు. కాబట్టి ఇప్పుడు యేసు మీద మోపినటువంటి నేరం ఏంటంటే, ఇతడు మమ్మలను ప్రతి మనిషిని తిరగబడేటట్టు చేశారని చెప్పి వీళ్ళు అబద్ధ సాక్ష్యం చెప్పారు. కానీ అక్కడ ఆ పిలాతు ఏం చేశాడంటే ఇతన్ని విమర్శన చేస్తే ఇతడు మరణమునకు తగినట్టుగా ఒక్కటి కూడా తప్పు ఈయనే చేయలేదు, ఒక్క తప్పు కూడా ఈయనే చేయలేదని రుజువైంది. ఇంకా కిందికి చూడండి ఒక మాట, మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒకటైనా నాకు కనపడలేదు. ఇంకా చూడండి 15 వచనం అమ్మ చూడండి.
లూకా సువార్త 23:17.
హేరోదు కూడా కనబడలేదు.
ఏ రోజు కూడా కనబడలేదు.
హేరోదు అతని
ఇప్పుడు ఏ రోజు రాజు, ఇప్పుడు రాజు కనపడలేదు, న్యాయాధిపతికి కనపడలేదు, ఎవరికి కనపడలేదు. ఈ శిక్ష, ఈ మరణం ఎలాగ వేయాలో చెప్పండి ఇక. కానీ ప్రజలంతా ఏం చేశారో తెలుసా? ఆయన తప్పున్నదో లేదో తెలియదు, కానీ మొదలు మాత్రం ఆయన చంపాలి. ఎందుకంటే ఈ లోకం మంచి వాళ్ళను ఎక్కువ కాలం బ్రతకనివ్వదు. మంచి వాళ్ళను చూస్తే ఈ లోకం సహించదు. చెడ్డోడి కాడ చెడ్డోడే దోస్తు, తాగుబోతు కాడ తాగుబోతే దోస్తు, తిరుగుబోతు కాడ తిరుగుబోతే దోస్తు. కానీ యేసుక్రీస్తు మంచివాడు, ఆయనలో ఏ పాపం లేదు, ఏ దోషం లేదు. ఆయన చెప్పేది మొత్తం విజ్ఞానం. అజ్ఞానంలో ఉండబడినటువంటి వ్యక్తిని విజ్ఞానంలోకి నడిపిస్తున్నాడని కుట్ర, అసూయ, పగ పెంచుకొని ఏం చేశారో తెలుసా? ఇతన్ని చంపాలే, ఇతన్ని చంపాలా అని చెప్పి అక్కడికి తీసుకెళ్తే అక్కడ పిలాతు విచారించాడు. పిలాతు అంటున్నాడు, ఇతనిలో మరణముకు తగినటువంటి దోషం మాకు ఏది కనిపించలేదన్నాడు. అదే రాజు దగ్గరికి, ఏ రోజు దగ్గరికి తీసుకెళ్ళాడు. వాడేమంటాడు చూడండి, ఏ రోజు కూడా ఏమంటాడు 15 వచనంలో, ఏ రోజు కూడా ఏమంటున్నాడు? కనపడలేదు నాకు కూడా అంటున్నాడు. ఇంకా చదవయ్యా. ఏ రోజు అతన్ని 15 కదా, 15.
16. హేరోదునకు కూడా కనబడలేదు.
ఏ రోజు కూడా కనపడలేదు.
హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినదేది ఇతడు.
మరణానికి తగినటువంటి దోషం, మరణానికి తగినటువంటి దోషం యేసులో ఏమీ లేదు. అసూయతోని ఆయనను శిక్ష వేశారు, అసూయతోని ఆయనను చంపేశారు, అసూయతోని, పగలతోని. ఇంకా కిందికి చూడయ్యా.
కాబట్టి నేను ఇతన్ని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా, వారందరూ వీనిని చంపివేసి
కాబట్టి విడుదల చేయుదునని చెప్పగా వీటిని చంపేయ్.
మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవంగా కేక వేసిరి.
అబ్బా, ఎవరు కావాలంటారండి? దొంగలు కావాలని కోరుకుంటున్నారు. దొరైన యేసును సిలువై, దొరైన యేసును సిలువకెక్కించండి అన్నాడు. బరబ్బ ఎలాంటి వాడో తెలుసా? దొంగ వాడు, గజ దొంగ. మాకు గజ దొంగను విడిచిపెట్టు, యేసును మాత్రం సిలువై.
ఏంటండి ఈ సమాజం ఎలా మారిపోతుందో చూడండి. మంచివాడిని సిలువై అంటున్నాడు, దొంగని విడుదల చెయ్యి అంటున్నాడు. అందుకోసం ఇప్పుడు ప్రతి చోట అబద్ధం చేసిన, తప్పు చేసినటువంటి దొంగ సర్దార్గా బజార్లో తిరుగుతాడు. మంచి చేసినోడు బయటికి రాలేకపోతున్నాడు. సిగ్గుతో అవమానంతో కుంగిపోయి తట్టుకోలేకపోతున్నాడు. కానీ మర్డర్లు చేసిన వాడు, మానభంగాలు చేసిన వాడు, హత్యలు చేసిన వాడు, హంతకులుగా మారిన వాడు నడి రోడ్డు మీద గల్లెగిరేసుకొని తిరుగుతున్నాడు. అందుకోసమే ఇక్కడ ఎవరిని మాకు విడుదల చేయంటున్నారు? బరబ్బాను మాకు విడుదల చేయి. యేసుని విడుదల చేస్తామని ఆయన అంటున్నాడు. యేసులో ఏ దోషం లేదు, యేసులో ఏ పాపం లేదు, యేసులో ఏ కల్మషం లేదు, నేను యేసుని విడిచిపెడతాను అని అంటే ప్రజలంతా ఏకంగా ఏమంటారు తెలుసా? మాకు యేసొద్దు, మాకు వీణ్ణి సిలువేసి దొంగను మాకు విడుదల చేయంటున్నారు, కోరుకుంటున్నారు. ప్రజలంతా ఏకకంఠంతో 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 అన్నప్పుడు 10 మంది ఏదంటారో అదే నిజమంటారండి ఈ లోకం. ఒక్కడు సరే, ఒక్కడు నిజానికి పలికితే ఒక్కరి మాట చెల్లదంటారు, ఒక్కరిది చెల్లదంటారు. అబద్ధ సాక్ష్యము ఎంతమంది చెప్తారో అంతమందిదే రైట్ అవుతుంది. అందుకోసమే కోర్టులలో ఆ న్యాయ దేవతకి ఏం చేస్తారో తెలుసా? కళ్ళకు
నల్లగుడ్డ.
గంత కడతారు, గంత కడతారు. ఏమైనా చెవులో ఏమింటాయి, నువ్వేం చెప్తే అదే ఓకే, దాన్ని బట్టే తీర్మానం, దాన్ని బట్టే తీర్మానం. ఈనాడు అబద్ధం చెప్తే అబద్ధం చెప్పిన వాళ్ళకే డబ్బులు ఇస్తారు. న్యాయస్థానములలో ఇలాంటి అబద్ధాలు చెప్తే 5,000 ఇస్తా, 10,000 ఇస్తా అని వాళ్ళని తీసుకెళ్ళి ఆ సాక్ష్యాలు చెప్పిస్తున్నారు ఈనాడు ప్రపంచంలో. న్యాయస్థలాలలో జరిగేది ఇది. ఆనాడు యేసు ప్రభువును కూడా అలాగే ఏం చేశారో చూడండి. నేను అతన్ని శిక్షించి విడుదల చేతులని వారితో చెప్పగా 18వ వచనం అయ్యా, 18వ వచనం,
వారందరూ వీరిని పంపివేసి
వారందరూ వీణ్ణి చంపివేసి
మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి.
ఏకగ్రీవంగా కేకలు వేస్తున్నారట, అల్లర్లు చేస్తున్నారు. లేదో మాకు బరబ్బ దొంగ కావాలి కానీ ఇతడొద్దు, ఇతన్ని సిలువేయాలి, ఇతన్ని సిలువేయాలి, ఇతన్ని రక్తం కారుతుంటే మేము చూడాలి, ఇతని రక్తం మా మీద మా పిల్లల మీద సాక్షిగా ఉండాలి. ఎంత కిరాతకంగా కోరుకుంటున్నారు చూడండి.
అందుకోసమే ఆనాడు అన్యాయపు తీర్పే గెలిచింది, అన్యాయపు తీర్పే గెలిచింది. న్యాయమైన తీర్పు యేసుకో జరగలేదు, న్యాయమైన తీర్పు యేసుకో జరగలేదు. అందుకోసమే ఆయన ఏం చేశాడంటే 19వ వచనం, వీడు అయ్యా ఆ
వీడు పట్టణములో జరిగించిన యొక్క అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు.
ఆ ఆ ఆ ఆ
పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను వారు వీనిని సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేసిరి.
ఆ ఆ ఆ వీరిని పిలాతు అంటున్నాడు, ఎటుకు తిరిగి ఈయనను విడుదల చేయాలి, ఈయన దగ్గర ఏ దోషం లేదు, ఈయనలో ఏ పాపం లేదు, ఈయనను విడుదల చేయాలి, విడుదల చేయాలని ఎంత ప్రయత్నించినా కానీ జనం ఏం చేశారో తెలుసా? అప్పుడు లేదు, ఇతన్ని సిలువేయాలి, మాకు దొంగను విడుదల చేయాలి, ఇతన్ని సిలువేయాలి, మాకు దొంగను విడుదల చేయాలి. ఈనాడు కొంతమంది హత్యలు మానభంగాలు చేసినటువంటి వాళ్ళు జైలుకి ఎలా వెళ్ళొస్తున్నారంటే అత్తగారింటికి వెళ్ళొచ్చినంత సులువుగా వెళ్ళొస్తారు. అంత సులువుగా వెళ్ళొస్తారు. ఎందుకో తెలుసా? మేము వెళతాము, బెయిల్ మీద ఎవరినో ఒకరిని అబద్ధ సాక్ష్యం చెప్పిస్తాము, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేస్తాము, సమాజంలో తిరిగేస్తాము, అంతా మాదే అధికారము, పైన పొలిటికల్ లీడర్లు మా వాళ్ళే, అధికారం మాదే. కానీ నీ అధికారము భూమి మీదనే నడుస్తుంది. కానీ పై అధికారి సర్వాధికారి ఉన్నాడు, ఆయనే సర్వశక్తిమంతుడైన యేసు. అప్పుడు తీర్మానంలోనికి నువ్వు వస్తే ఆ తీర్పు ఎంత ఉంటుందో అంటే అది మహాభయంకరంగా ఉంటుంది, అది మహా భయంకరంగా ఉంటుంది. అందుకోసమే ఇంకొక మాట మనము కీర్తన గ్రంథంలో 21వ అధ్యాయం 22వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, 22వ అధ్యాయము మొదటి వచనం, 22వ అధ్యాయము మొదటి నుంచి చదవండి. మరి తీసిన వాళ్ళు చదవండి.
నా దేవా, నా దేవా,
నా దేవా, నా దేవా,
నీవు నన్నెలా చేయి విడిచితివి,
నీవు నన్నెలా చెయ్యి విడనాడితివి.
విడనాడితివి, నన్ను రక్షింపగా.
నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, ఎందుకయ్యా నా చెయ్యి విడిచావు, ఎందుకు నా చెయ్యి విడిచావు?
ఆయన చెయ్యి విడవటం మనకు ఒక సంతోషకరమైనటువంటి వార్త. ఆయన మరణం మనకు జీవం. ఆయన మరణిస్తేనే మనకు జీవం. అందుకోసమే యేసుక్రీస్తు వారు అంటారు, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివయ్యా? నువ్వు కనుక నా చెయ్యి విడవకపోతే నాకు మరణం రాదు. ఈ సమయంలో అక్కడ ఉండబడినటువంటి మల్కు అనేటువంటి వ్యక్తి కూడా యేసు ప్రభువును బంధించి తీసుకుపోయేటప్పుడు గెత్సెమనే చోటలో ఆ మల్కు అనే వ్యక్తి కూడా ఏం చేస్తాడంటే, ఆ పేతురు గారు మల్కు ఆ చెవి తెగ నరుకుతాడు. ఎందుకు తెగ నరుకుతాడంటే, ప్రభువుని పట్టుకొని పోవడానికి మీరు వచ్చేసారు, ఎవరు లేరు అనుకుంటున్నారా, మేమందరం ఆయనకు తోడుగా ఉన్నామని చెప్పి ఆయన కత్తి తీసి చెవిని తెగ నరుకుతాడు. చెవిని తెగ నరికినప్పుడు ఆయన అంటాడు, పేతురు గారు మీరు ఎందుకు తొందరపడుతున్నారు? నీ కత్తి నీ వరలో పెట్టు. నేను ఈ సమయంలో నా తండ్రిని వేడుకుంటే ఎంత సైన్యం వస్తుందో తెలుసా? 12 వ్యూహముల సైన్యం. ఒక్క వ్యూహానికి 6,000, ఒక్క వ్యూహానికి 6,000 అంటే 12 ఆర్లు 72,000 సైన్యం దిగుతుంది భూమి మీదకి. నేను నా తండ్రిని కనుక వేడుకుంటే నా మరణం జరగాలనేది నా తండ్రి రాసి పెట్టున్నాడు. అందుకోసమే నేను సంతోషంగా ఈ మరణానికి నేను వెలుచున్నాను అన్నాడు. అందుకోసమే ఆయన మరణం జరగటం ద్వారా ఈ ప్రపంచానికి ఒక పాప విముక్తి, ఒక శాప విముక్తి, ప్రపంచానికి ఒక ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదము మనకు రావాలంటే ఆయన సిలువలో మరణించాలి. అందుకోసమే ఆ మరణము. అందుకోసమే ఏమన్నాడో తెలుసా? గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. ఇంతటి మంచి రోజును మనము మన కోసము ఆయన దయచేసినటువంటి ఒక గొప్ప బలి. ఈ బలియాగం ఏంటంటే, ఈ ప్రపంచంలో మనుషులు అనుకుంటారు, వాళ్ళు తప్పు చేస్తే, వాళ్ళు శాపం చేస్తే, వాళ్ళు పాపం చేస్తే ఒక కోడి పిల్లను ఒక ఏట పిల్లను కోస్తే ఆ రక్తం తీస్తే మా పాపం పోద్ది అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమన్నాడో తెలుసా? మనిషి అయినటువంటి వాడు పాపం చేశాడు కాబట్టి మళ్ళీ మనుష్య కుమారుడు మానవ రూపంలో వచ్చి తన రక్తమే ఇక్కడ కార్చాలి. అప్పుడే ఈ మనిషి చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం, ప్రాయశ్చిత్తం. అందుకోసం యేసు ప్రభువుల వారు భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు బ్రతికి తన పనిని ముగించుకొని తిరిగి మరణాన్ని జయించి పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. మన కోసం ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? విజ్ఞాపన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. మన పిల్లలు ఎక్కడికైనా దూర ప్రాంతానికి పోయారనుకోండి, మన పిల్లలు ఎప్పుడు వస్తారా మన కాడికి అని మనం ఏం చేస్తాం? విజ్ఞాపన చేస్తాం. ఎప్పుడు చూస్తామని సంతోషిస్తాం. అందుకోసమే మొన్న ఒక 24వ తారీఖు పోయిన నెలలో ఒక దైవజనుడు పగడాల ప్రవీణ్ గారు, ఒక గొప్ప దైవజనుడు, ఆయన ఈ లోకంలో ఒక వీర మరణం పొందుకున్నాడు, ఒక విజయం పొందుకున్నాడు. మరణం అనేది ఎన్నడో ఒకనాడు వస్తుంది, కానీ కొంతమంది దుండగులు ఆయనను ముందుగానే హతమార్చారు. కానీ ఆయన చేసినటువంటి సేవను బట్టి ప్రపంచమంతా ఏకమైంది, క్రైస్తవులంతా ఏకమైపోయారు. అందుకోసం ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఒక్క వ్యక్తి అనేకులను అలాంటి వారిగా తయారు చేయాలి, అనేకులను. ఎందుకోసం అంటే ఆనాడు యేసుక్రీస్తు కూడా అజ్ఞానంలో ఉండబడి వారిని విజ్ఞానంలోకి నడిపించినందుకే ఓర్వలేక అతన్ని చంపాలనుకున్నారు. ఈనాడు పగడాల గారిని కూడా ఆయన ఎంతో మంది అజ్ఞానంలో ఉండబడిన వారిని విజ్ఞాన దిశకు నడిపించాడు. విజ్ఞాన దిశకు నడిపించినందుకే ఓర్వలేక అతన్ని ఈ పని చేశారు. కానీ అతడు చనిపోతే అతని ఆశయం మాత్రం చనిపోదు. అతన్ని బట్టి అనేకులు లేస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా. మరి నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎలా విడిచితివి అనేటువంటి మాట మనం విని ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక ఐదో మాట, నేను దప్పికొనుచున్నాననే మాట. మరి మన మధ్య కొర్నేలయ్య గారు ఉన్నారు. వారు వచ్చి మరి ఇక ఐదో మాట నేను దప్పికొనుచున్నాను, ఆరో మాట సమాప్తమైనది. ఈ రెండు మాటలు అయ్యగారు ధ్యానం చేస్తారు.